నా మీద దుష్ప్రచారాలు ప్రచారం చేసినోడు ఈ రోజుకి జైల్లో ఉన్నాడు. వర్ర రవీందర్ రెడ్డి అనేవాడు కావచ్చు, అలియాస్ అమీగో అలియాస్ షేక్ కాజాబాబా అనే గుడివాడకు సంబంధించిన అతను కావచ్చు, నా మీద న్యూడ్ మాఫ్స్ చేశారు వాళ్ళు.
మరి అదే వర్ర రవీందర్ రెడ్డిని అలాంటి వాడు కాదు, ఏదో పథకాల కోసం ప్రభుత్వ పరిపాలన కోసం ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారని చెప్పి వైసీపీ చెప్తుంది.
అదే కదా, అది ఎలా ఉందంటే నిజంగా ఒక దుర్మార్గుడిని తీసుకొచ్చి ఈరోజు సచ్చీలుని చేసే ప్రయత్నం వైసీపీ పార్టీ చేస్తుంది. కానీ వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే ఇదే వైసీపీ పార్టీ వర్ర రవీందర్ రెడ్డి అనే అతన్ని అత్యంత దారుణంగా జుగుప్సాకరంగా ట్రోల్ చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆ రోజు ప్రశ్నిస్తే ఇతనికి మా పార్టీకి సంబంధాలు లేదు అని చెప్పేసి ఒక లెటర్ అదే పార్టీ ఇచ్చింది. అది మర్చిపోతున్నారు వీళ్ళు. ఇప్పుడు ఎంత బయటికి తీసుకొచ్చి సపోర్ట్ ఇచ్చి అసలు వర్రా రవీందర్ రెడ్డి అమాయకుడు, నోట్లో వేలు పెడితే కొరకలేని వాడు అని చెప్పేసి అంటే ఎవరు నమ్మరండి. సోషల్ మీడియా హ్యాండిల్ చేసేవాళ్ళు అతని నిజస్వరూపం లేకపోతే అతని నైజం తెలిసినాడు, వాడు ఎంత క్రూరుడో దుర్మార్గుడో, ఎంత దారుణమైన భాష వాడతాడో, ఎంత దారుణమైన ఎత్తుగడలేస్తాడో, అవతల వాళ్ళని నిజంగా వాళ్ళు పనిచేస్తుంటే వాళ్ళని కిందకి లాగడానికి ఎంత దారుణమైన ఎత్తుగడలేస్తాడో అవన్నీ అనుభవించి మేము వచ్చిన వాళ్ళం. సో మమ్మల్ని చూసిన వాళ్ళు కావచ్చు, మాకు సపోర్ట్ చేసే సపోర్టర్స్ కావచ్చు, ఎవ్వరూ ఈ వర్రా రవీందర్ రెడ్డి అసలు చాలా అమాయకుడు లేకపోతే ఒక ముని అని చెప్తే ఎవరు నమ్మడండి. వాడు దుర్మార్గుడు అని ఆఖరికి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తారు.
ఒక దశలో పంచి ప్రభాకర్ కూడా చేశారు. ఈ రోజు ఏమన్నా ఈ 5 ఏళ్ల కాలంలో అలాంటి వాళ్ళు ఏమన్నా చర్యలు తీసుకునే పరిస్థితి ఉందంటారు?
తప్పకుండా చర్యలు తీసుకునే పరిస్థితి అయితే ఉండింది. మేము ఎక్కడో యుఎస్లో ఉన్నాము, యూకేలో ఉన్నాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మేము H1B వీసాల్లో ఉన్నాము, గ్రీన్ కార్డ్ హోల్డర్స్, మేము ఏం చేయలేము అంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రాకి మీరు స్వేచ్ఛగా అడుగు పెట్టండి.
నేను గ్రీన్ కార్డు హోల్డర్ని,
ఇది కక్షపూరిత రాజకీయం కాదండి, వీళ్ళు చేసిన తప్పులు. ఎందుకంటే ఇష్టానురాజ్యంగా అసలు ఇష్టానుసారంగా నోరు బారేసుకున్నారండి వీళ్ళు. మాదే రాజ్యం, మేము ఏది మాట్లాడితే అది, మేము బూతు మాట్లాడితే అది వేదంగా తీసుకోవాలి మీరు అన్నట్లుగా ఎంత పడితే అంత, ఎలాంటి మనిషిని పడితే అలాంటి మనిషి, ఎలాంటి వ్యక్తిని పడితే అలాంటి వ్యక్తిని లంబూతులతో సహా వాడి వీళ్ళు విపరీతమైన దారుణమైన భాషా ప్రయోగం చేసేసి ఈరోజు మీరు ఎక్కడో విదేశాల్లో ఉన్నారు కదా మమ్మల్ని ఏం చేయలేరు, రెడ్ కార్నర్ నోటీసులు ఆల్రెడీ ఇష్యూ చేయడం జరిగింది. జస్ట్ రానియండి, ఇక్కడ వరకు రానియండి, వాళ్ళ కెరియర్స్ ఏంటో చూద్దాము రేపొద్దున్న. పద్ధతిగా ప్రశ్నించే ఎవరిని కుటుంబ ప్రభుత్వం ఏమీ చేయదండి. నిజంగా తప్పు ఉంటే తప్పని ఎత్తి చూపించండి. అదే కూటమి ప్రభుత్వపు నాయకులు కూడా అడుగుతున్నారు. ఏదైతే మొన్న తిరుపతి ఇష్యూలో కావచ్చు, అంతకుముందు జరిగిన ఏదైనా ఇష్యూస్లో కావచ్చు, ఇక్కడ తప్పులు జరుగుతున్నాయి అంటే అడగండి, ప్రశ్నించండి.
తిరుపతి విషయం
దానికి మా తప్పు ఉంటే మేము క్షమాపణలు చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం, ముందుకొచ్చి క్షమించమని అడుగుతాం.
సిద్ధం.
మాకు ఇందులో ఏమి భేషజాలు లేవు, మేమేం గొప్ప, మీరేమి మేము క్షమించమని అడిగితే మాదేదో పోతుందని ఏమీ లేదండి.
అంటే ఆ టైంలో మీ మీద కూడా టిక్ టాక్ రాని, ఐటెం రాని అని కూడా చాలా ట్రోల్ చేశారు.
అవును అవునవును
ఏదో బట్టల షాప్ పెట్టింది, బట్టల షాప్ చేస్తున్నారు, ఏదో ఇట్లా పోస్టులు పెడితే కొంతగా పేటీఎం, ఒక పేటీఎం అని కూడా మీకు ట్రోల్ చేశారు.
అవునవును అవును.
ఏంటి అసలు వాటి ఏం చెప్తారు దాని గురించి?
వీళ్ళు పొందా, వీళ్ళకి తెలియాల్సింది.
టిక్ టాక్ రాణి అని చెప్పి అన్నారు రకరకాలుగా
నేను బట్టల షాప్ పెట్టింది 2019లో, 2019 జనవరి 7.
బిజినెస్. ఓకే,
అంటే అపోజిషన్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇంకా స్టిల్ అపోజిషన్లోనే ఉన్నారు, వైసీపీలోనే ఉన్నారు. నేను అప్పుడు పెట్టాను ఆ స్టోర్, నా ఫ్యామిలీ బిజినెస్ అది. సో నా బిజినెస్ పర్పస్ నేను స్టోర్కి సంబంధించిన టిక్టాక్ నేను వీడియోస్ చేస్తూనే ఉండేదాన్ని. నేను టిక్టాక్ వీడియోస్ చేసి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చి అంత large number of fan followers నాకు ఉన్నా కూడా ఆల్మోస్ట్ 190K followers ఉన్నప్పుడు మీరే అంటే స్వయంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార పార్టీ మధమే నాలాంటి అమ్మాయిని ఒక నార్మల్ సాదా సీదా బిజినెస్ చేసుకునే అమ్మాయిని ప్రశ్నించేలా చేసింది.
బయటకు తీసుకొచ్చింది.
నువ్వు రాణి అనుకుంటే ఏంది, నేను అఫ్కోర్స్ రాణి, నేను అదే ఫీల్ అవుతాను. నేను ఏలాను టిక్టాక్ అనే ఒక యాప్ని నేను ఏలాను. ఈ రోజుకి నేను I'm very proud. నా ప్రొఫైల్స్ అన్ని చాలా స్ట్రాంగెస్ట్ ప్రొఫైల్స్ ఉంటాయి, ఎందుకంటే అంత స్ట్రాంగ్ వాయిస్ నా సైడ్ ఉంటుంది. సో నాకేం ప్రాబ్లం లేదండి, ఎవడో ఏదో అనుకున్నంత మాత్రం నేను అది అయిపోను కదా. నాకేంటి నేనేంటి, నా చుట్టుపక్కల వాళ్ళు నన్ను ఎలా అనుకుంటున్నారు అనేది నాకు మ్యాటర్ అవుతుంది. కానీ ఎవడో మూల కూర్చుంటు నా మీద మీకు నిజం చెప్తున్నాను రాజ్ కుమార్ గారు, నా మీద రాతలు రాసే వాళ్ళని లిటరల్లీ చూశాను కదా,
అంటే డిజిటల్గా పేపర్ బయటికి రాదు కానీ నెట్లో మాత్రం వైరల్ అవుతూ ఉంటుంది.
వైరల్ అవుతూ ఉంటుంది కదా. సో వాళ్ళ దాని వెనకాల ఉన్న వ్యక్తుల్ని ఈ మధ్యకాలంలో అరెస్టులు చేస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే అరే నాయన నీతోనా నేను అనిపించుకున్నది లిటరల్లీ. ఇలాంటి ఒరే నీకు నువ్వు తినడానికి మింగ మెతుకు ఉండదు, లిటరల్లీ అంత డౌన్ ఫ్యామిలీస్ అండి వాళ్ళు.
అంత డౌన్ అదే
ఓకే, నాకు ఒక టైంకి నాకు ఏం అర్థమైందంటే ఆఫ్టర్ these all things వాళ్ళు అరెస్ట్లు అవుతున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ చూస్తున్నప్పుడు అప్పుడు ఏమనిపించిందంటే వాళ్ళ యొక్క వెనకబడిన స్థితిగతులు జగన్మోహన్ రెడ్డి అనేవాడు క్యాష్ చేసుకుని లిటరల్లీ ఇలాంటి బూతులు ఇంత ఘోరమైన మార్పులు వాళ్ళ చేత జగన్మోహన్ రెడ్డి వేయించాలంటే ఒక టీం వేయిస్తుంది.
అరెస్ట్ అయింది, క్యాష్ చేసుకోండి టీమ్
ఆ టీం హెడ్స్ ఎవరో నేను చెప్పక్కర్లేదు, దేవేందర్ రెడ్డి అప్పటి నుంచి చూసుకుంటే దేవేందర్ రెడ్డి గుర్రంపాటి కావచ్చు, తర్వాత సజ్జల భార్గవ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి యొక్క వాళ్ళ ఎన్కాష్ చేసుకుంటున్నారండి.
సజ్జల భార్గవ్ ఎన్కాష్ చేసు
వీళ్ళ లేనితనాన్ని నిజంగా ఎన్కాష్ చేసుకుంటున్నారు అనిపించింది. లేకపోతే వాళ్ళు చిన్న చిన్న బతుకులు అండి, గట్టి కొట్టామంటే మనం ఈరోజు బయటికి తీసుకురావడానికి బెయిల్ కూడా దొరకని పరిస్థితుల్లో ఉన్నారు.
బెయిల్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు,
లేదు, బెయిల్కి అష్యూరెన్స్కి సంతకాలు పెట్టే పరిస్థితులు లేరండి వాళ్ళ ఫ్యామిలీస్.
సంతకం
అలాంటి ఫ్యామిలీస్ వాళ్ళ ఫ్యామిలీ నిజంగా చెప్తున్నాను కదండి, నేను గుడివాడ అతని ఫ్యామిలీని చూసానా, వాళ్ళని చూస్తే నాకు జాలేస్తుంది.
జాలేస్తుంది.
ఒరే నీకు అలాంటి ఫ్యామిలీని పెట్టుకుని నువ్వేంద్రా అసలు ఇంత దారుణంగా రెచ్చిపోయావా నువ్వు సోషల్ మీడియాలో, ఏ ధైర్యంతో రెచ్చిపోయావు అనేది నిజంగా ఒక టైంలో నాకు జాలేస్తుంది వాళ్ళని చూస్తుంటే. అవి వాళ్ళ బతుకులు, వీళ్ళ మనల్ని అనేది అని అనిపించింది అనమాట.
అంటే వాళ్ళు అదే టైంలో మరి మిలియన్ బిళ్ళ మీద పేటిఎంలు అని చెప్పని కూడా ప్రచారం చేశారు కదండి.
నేను ఓపెన్గా ప్రూవ్ చేయమన్నానండి. నా బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇస్తాను, నా ఫర్మ్ అకౌంట్స్ ఇస్తాను, ప్రతిదీ డిజిటల్ నేను షేర్స్ అన్నీ నేను చూపిస్తాను నాకు సంబంధించింది. ఎక్కడన్నా ఒక్క రూపాయి నేను పార్టీకి ఇచ్చింది తప్పించి పార్టీ నాకు ఏ రోజు ఇచ్చింది లేదు. ఇంకా నేను సభ్యత్వానికి కావచ్చు, మా సభ్యత్వం తీసుకున్నప్పుడు నా పార్టీకి డొనేషన్ ఇచ్చింది కాబట్టి గర్వంగా చెప్పుకుంటా, నేను నా పార్టీకి డొనేషన్ ఇచ్చా అని చెప్పుకుంటా. సో మీరు ఓపెన్గా చూపించండి, మీ ప్రభుత్వమే ఉంది కదా. అప్పుడు నేను ఏమన్నా ఎవరి దగ్గర రూపాయి తీసుకుంటే తెలిసిపోద్ది కదా మీకు, ఆన్లైనే కదా ట్రాన్సాక్షన్.
తెలిసిపోద్ది ఆన్లైన్ బిజినెస్. Undavalli Anusha గారు రాజకీయ లక్ష్యం ఏంటి?
లేదండి, రాజకీయ లక్ష్యం ఏమి లేదు. నా ఫ్యామిలీ రాజకీయాలతో ఏమీ సంబంధించింది కాదు, రాజకీయ లక్ష్యం ఏమి లేదు. నా గళం ఎప్పుడూ మంచి వైపు ఉంటుంది. మంచి జరుగుతుందా మంచి అని చెప్పండి, చెడు చేస్తున్నారా చెడు అని చెప్పే ధైర్యం కూడా నాకు ఉంది. సో ఆ పరిణామంలో ఆ క్రమంలో ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాను, కానీ పర్టికులర్గా ఇది నా లక్ష్యం, ఇది నేను అవ్వాలి అని చెప్పేసి ఏ రోజు నేను అనుకోలేదు. ఇప్పటి వరకు నేను పని చేసిన దానికి నాకు ఏదైనా వచ్చింది అంటే నేను ఏ పని ఎంత పని చేసానో అంతకు తగ్గ పొజిషన్, గౌరవం రెండు నాకు వచ్చాయి. I'm so happy with this అనమాట. సో ఇదే ఏదైనా అవ్వచ్చు, సమాజంలో తప్పు జరుగుతుందంటే నిర్భయంగా ఇది తప్పు అని చెప్పగలిగే ధైర్యం ఉండాలి, అది నాకు ఉంది.
ప్రశ్నించారు.
సో అలానే ముందుకెళ్తాను.
చంద్రబాబు గారితో ఎప్పుడైనా మాట్లాడారు? డైరెక్ట్గా మాట్లాడారు? చంద్రబాబు గారు ఏం మాట్లాడారు? ఫస్ట్ మీరు ఆయనతో ఏం మాట్లాడారు? అలా ఏమనిపించింది మీకు ఆ టైంలో? మీకు ఏమైనా భరోసా ఇచ్చారు? అంటే గత 5 ఏళ్లలో మీరు చేసిన ఫైట్లలో కానీ, ఈ 14, 19 కానీ, 19 నుంచి 24 కానీ, ఈ 10 ఏళ్ల జర్నీలో బాబు గారితో ఫస్ట్ టైం ఎప్పుడైనా కలిసారా?
లేదండి, నేను
కలిసి మాట్లాడటం కానీ
ఎస్ కలిసాను. ఫస్ట్ టైం ఆయనతో ఇంటరాక్ట్ అయింది స్టీల్ ప్లాంట్ ఇష్యూ జరుగుతున్నప్పుడు అక్కడ అటెండ్ అవ్వడం జరిగిందనమాట. సో అంతకుముందు మాట్లాడాను కానీ ఆయనకి నేను పలానా అనేది నాకు తెలిసి ఇంకా ఆ టైంకి రిజిస్టర్ అయ్యి ఉండదు. ఎక్కడ చేస్తున్నారమ్మా, ఏం బిజినెస్ చేస్తున్నారు, ఏం మీరు ఎక్కడి నుంచి అని చెప్పి ఇవి చిన్న డీటెయిల్స్ అడిగారు.
అడిగారు.
సో నాకు బాగా గుర్తున్న మెమరీ ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ.
వైజాగ్
అక్కడ he recognised me and నన్ను రికగ్నైజ్ చేసి మంచి పని చేస్తున్నావమ్మా, బాగా వర్క్ చేస్తున్నావు, వెల్డన్ అని చెప్పేసి నన్ను ఇట్లా కీప్ it up అని చెప్పేసి ఒక ఇది, అది నాకు అది 1000 ఏనుగులు బలం ఇచ్చిందండి.
కీప్ it
ఇది కదా మనకు కావాల్సింది. సో ఏ ప్రోగ్రామ్ వెస్ట్ గోదావరి ఇక్కడ ఏలూరు చుట్టుపక్కల జరిగినా ఆయన వచ్చినప్పుడు నేను అటెండ్ అయినప్పుడు ఆయన నన్ను చూసి ఈ అమ్మాయి నాకు తెలుసు అని ఒక ఆత్మీయత ఉంటుంది చూడండి, ఆ కళ్ళల్లో నాకు తెలుస్తుంది.
అవును, అర్థమైపోయింది.
ఇప్పటికీ నా వాల్ పేపర్ అదే. I will show you, ఒక్క నిమిషం. ఇది మీకు తెలుసు బొట్టు పెట్టేది, ఆయన కళ్ళల్లో ఆప్యాయత చూడండి.
ఓకే అండి, బొట్టు పెట్టి. అవునండి,
అంటే ఈ అమ్మాయి మన కోసం పనిచేసిందని.
పని చేస్తా
ఇదే ఫోటో నా ట్విట్టర్ పిన్ ట్వీట్లో కూడా ఉంటుందన్నమాట. సో నేను ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మాయి మన అమ్మాయి, మన కోసం పని చేస్తుంది అనే రకంగా ఆయన నన్ను దగ్గరకు తీసుకునేది కానీ నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజుకి గెలిచిన తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళాల. ఎందుకు వెళ్ళలేదంటే నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను అంటే దానికి చాలా పెద్ద కారణం ఉండాలి. నాకు బొకేలు పట్టుకుని అందరు లీడర్లు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నేను ఏదన్నా ఒక పెద్ద కారణం ఉండి నేను ఇది పని చేయగలను, ఇది నా క్యాపబిలిటీ సార్, నాకు ఈ పని అప్పచెప్పండి అనే ఒక స్థాయికి నేను వచ్చినప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్తాను.
స్థాయి వచ్చింది.
సో that's my goal అండి.
లోకేష్ గారిని ఎప్పుడైనా కలిసారా? కలిస్తే ఫస్ట్ ఏం మాట్లాడారు?
కలిసాను
ఆయన మీతో ఏం మాట్లాడారు?
ఫస్ట్ టైం నా పైన ట్రోలింగ్ కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు ఆయన పిలిపించారు. పిలిపించి మా ఫ్యామిలీకి భరోసా ఇవ్వడానికి నన్ను మా బ్రదర్ని పిలిపించారు. ఆ టైంలో కొంచెం నా ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతుంది, ఇంత అంటే మూకుమ్మడి దాడి అని చెప్పచ్చు.
మూకుమ్మడి దాడి రాష్ట్ర వ్యాప్తంగా
నిజం చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మూకుమ్మడి దాడి, బూతులు, ఎప్పుడు మా ఫ్యామిలీ చూడని ఒక సునామీ అనుకోవచ్చు.
న్యూడ్ ఫొటోస్
ఎస్, మీకు తెలిసిందే కదండి, న్యూడ్ ఫొటోస్ కావచ్చు, మాఫ్స్ కావచ్చు, ఒక సునామీని చూసింది.
తెలుసు తెలుసు అండి. అవును.
ఆ టైంలో మా తమ్ముడు కొంచెం జంకుతూ ఉంటే నేను గట్టిగానే ఉన్నాను,
ఆ టైంలో మీకు అనిపించింది ఈ రాజకీయాలు మనకెందుకు అని అనిపించడం ఏనా?
ఏమనిపించలేదండి. నేను దిగేటప్పుడే నాకు టోటల్గా ఫస్ట్ వీడియో ట్రోలింగ్కే నాకు టోటల్గా అర్థమైపోయింది, ఇది గ్రౌండ్ ఇలానే ఉంటుంది, ఈ గ్రౌండ్లో మనం ఆడాలంతే, ఎలా ఆడాలో నువ్వే ఫిక్స్ అవ్వాలి, అయితే ఆడిని కొట్టాలా, అయితే ఆడిని కొట్టాలి, లేదు అంటే వెనక్కి వెళ్ళిపోవాలి, రెండే ఆప్షన్స్, ఇక్కడ ఇంకో మూడో ఆప్షన్ లేదు, వెళ్ళలేము.
ఇలాగే ఉంటుంది మైండ్లో ఫిక్స్ అయితే వెనక్కి కూడా వెళ్ళలేము. ముందుకు వచ్చిన తర్వాత
సో రెండో ఆప్షన్స్. నేను అప్పుడే ఫిక్స్ అయ్యాను, కొట్టడానికి ఫిక్స్ అయ్యాను, ఆడుకోవడానికి ఫిక్స్ అయ్యాను. ఇది నా గ్రౌండ్, నేను ప్లే చేసే గ్రౌండ్ కాబట్టి నేను ఆడుకోవడానికే ఫిక్స్ అయ్యాను. బట్ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి అష్యూరెన్స్ కావడం కోసం లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాను. అప్పటి వరకు లోకేష్ గారి పైన నిజం చెప్తున్నా అండి, ఈ సమాజం రుద్దిన ఒక ట్యాగ్ ఉంది కదా, నాకు కూడా ఆయనకేం రాదేమో తెలియదేమో అని వెళ్ళా జనరల్గా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు.
ఒక ట్యాగ్ ఉంది. అవును,
వన్స్ నా మీద ట్రోలింగ్ చేస్తున్నప్పుడు అప్పుడే కొత్తగా దిశ చట్టం తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు,
6 days ఎంత అయింది. ఆ దిశ చట్టంలో నాకు కూడా ఒక సాఫ్ట్ కాపీ ఇచ్చి ఆయన జస్ట్ ఈ పేజ్లో ఈ లైన్లో, అలా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికే తెలియదండి, ఆ చట్టం తెచ్చిన జగన్మోహన్ రెడ్డికే ఏ పేజ్లో ఏ లైన్లో ఏ క్లాజ్లో నీకు ఇట్లా అన్యాయం జరుగుతుంది కదా, వీళ్ళు ఇది పెట్టారు చూడమ్మా, సో దాని మీద నువ్వు ఫైట్ చెయ్యి అని చెప్పేసి ఆయన చెప్తుంటే, ఇలాంటి వ్యక్తిన వీళ్ళు అసలు ఒక ట్యాగ్ వేశారు, వీళ్ళు ఒక ముద్ర వేశారు.
సాఫ్ట్ మార్క్ చేయాలి. ఇంకేం తెలియదు. ఏ
When it was in 2019 స్టార్టింగ్లో అనమాట.
19 అవును,
వీళ్ళు ఇలాంటి ముద్ర వేశారు అని చెప్పేసి నవ్వొచ్చింది నాకు నిజంగా. అసలు ఇంత మంచి వ్యక్తి పైన వీళ్ళు ఊరికే రుద్దారు.
ఇటువంటి
అది ఎంతవరకు రుద్దారు అంటే టీడీపీ సాఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకు కూడా నిజంగానే లోకేష్ గారు అట్లానేనేమో అనే కైండ్ ఆఫ్ భావన తీసుకొచ్చేలాగా రుద్దేశారు.
అర్థం కాలేదు ఆలోచనలో ఉన్నారు. అవును,
నేను అప్పుడు డిసైడ్ అయ్యానండి. ఆయన ఒకటే మాట అన్నారు ఆ రోజు మా తమ్ముడితో, అక్కకి ముందు నువ్వు ఉన్నావు, వెనక నేనున్నా, ఒక అన్నగా గుర్తుపెట్టుకోమ్మా, భయపడద్దు, అక్క ధైర్యంగా వెళ్తుంది, ఇట్లాంటి వాయిస్ కావాలి, ఆడపిల్లలు ఇలాంటి స్ట్రెంగ్త్ వాయిస్ కావాలి, ముందుకెళ్ళనివ్వండి.
నీ వెనక నేనున్నాను,
ఇది నా మైండ్లో ఒకటే ఫిక్స్ అయ్యానండి. నాకు ఏ పదవులు వచ్చినా రాకపోయినా I'm always with TDP, because నా అన్న అక్కడ ఉన్నాడు, నేను ఏది అడిగినా చేస్తాడు అని.
నేను ఏదైనా చేయగలను.
ఎస్, నేను ఏదన్నా ఇది నాకు నా మీద ఇలా పలానా కేసు అనుకోండి, వితిన్ మినిట్స్లో నాకు ఒక బ్యాక్ మెసేజ్ వస్తుంది, our team will coordinate with you అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది.
బ్యాక్ వచ్చేసి పెట్టండి.
దట్ ఆ అష్యూరెన్స్ కావాలి కదా, ఎవరికి ఉందని చెప్పండి, ఏ పార్టీలకు ఉందా అష్యూరెన్స్?
ఇంకంతకన్నా ఇంకా లేదమ్మా.
ఒక నాయకుడే స్వయంగా దిగొచ్చి కార్యకర్తతో ఎవరు మాట్లాడతారు చెప్పండి?
అధినాయకుడు
అది నాయకుడు, అది కూడా ఎవరు మాట్లాడతారు? అష్యూరెన్స్ కదా. సో అక్కడితో పని చేస్తే ఇలాంటి పార్టీలో పని చేయాలి, విలువ ఉన్న చోట పని చేయాలనే ఒక ఆ స్టేట్మెంట్కి వచ్చాను నేను ఏకంగా. So never ever, I'm always with Lokesh గారు అనమాట.
happy.
I'm very happy with that.